ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు నా ఆశీర్వాదం అందిస్తున్నాను. రేపు ఈ రూపంలో నీకు శుభవార్త తెలుస్తుంది బిడ్డ. వెంటనే మిఠాయి సిద్ధం చేసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, ఆందోళన చెందకు. ఎప్పుడు కూడా నీ మనసులో ఒకటే ఆలోచిస్తున్నావు కదా బిడ్డా, బాబా నాకే ఇన్ని కష్టాలు ఉన్నాయా లేదా అందరికీ ఉన్నాయా బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. గెలవాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఓటమనేది వస్తుంది బిడ్డా. ఆ ఓటమి ఎదుర్కొన్న వారికి గెలుపు అనేది సొంతమవుతుంది. అలా కాదని వెనకడుగు వేసిన వారికి ఎప్పుడు కూడా ఓటమి ఎదురవుతూనే ఉంటుంది. ముందుగా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అలాగే నువ్వు నమ్మే ఆ దేవుడి పైన కూడా నీకు నమ్మకం ఉండాలి. ఎంత నమ్మకం ఉండాలంటే, సీతమ్మ వారు ఎన్నో కష్టాలు పడ్డారు. రాముడంటే ఎంతో ప్రాణం సీతమ్మకి. ఆ సీతమ్మ తల్లి రావణాసురుని తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్లేసును బట్టి సీతమ్మ తల్లి ఏమాత్రం కూడా భయపడలేదు. ఎందుకంటే నా శ్రీరాముడు నా కోసం వస్తాడు, నా రాముడు నన్ను కాపాడుతాడే నమ్మకంతోనే సీతమ్మ తల్లి ఉంది. అదే నమ్మకం నీలో కూడా ఉండాలి బిడ్డా. సీతమ్మ తల్లి అంతకాలం కూడా అంత ధైర్యంగా ఒంటరిగా అంతలా పోరాడిందంటే తన నమ్మకమే తన శ్రీరామ రక్ష తల్లి. అలాగే నువ్వు కూడా ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు అది జరుగుతుంది అని నమ్మకంతో ఉండాలి. అయ్యో, మనం అనుకునే పని ఇప్పుడే ఆగిపోయిందని భయపడుతూ వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు తల్లి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తించుకో, నీ విజయం ముందు ఎప్పుడు కూడా ఓటమి కాచుకుని ఉంటుంది తల్లి. ఆ ఓటమి చూసి భయపడుతూ ఉంటే నువ్వు విజయాన్ని ఎప్పుడు కూడా చేరుకోలేవు తల్లి. విజయం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు నీకు ఎదురవుతూ ఉండవచ్చు, కానీ అంత మాత్రాన నువ్వు భయపడితే ఎలా తల్లి? నా భక్తురాలు ప్రతి భక్తుడు కూడా చిన్నదానికి అలా భయపడకూడదు. ఓర్పు సహనంతో ఉండాలి. అలాంటి వారే నా నిజమైన భక్తులు. నా భక్తులు ఎవరైతే ఓర్పు సహనంతో ఉంటారో వాళ్ళకి ఓటమి ఎదురైనా సరే వాళ్ళని ఏమీ కూడా చేయలేదు. ఆ ఓటమి వాళ్ళకి ఎదురైతే అందులో ఉండే లోపాలన్నీ కూడా వాళ్ళకి తెలిసి ఇంకా విజయాన్ని ఎలా చేరుకోవాలా, గెలుపు తీరాలను ఎలా వెళ్ళాలా అనేది వాళ్ళకే అర్థమవుతుంది బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నిన్ను తొక్కేయాలని చూస్తున్నారు. నువ్వు అనుకున్న పని ఏది కూడా జరగకుండా చూడడమే వాళ్ళ గమ్యం కింద పెట్టుకున్నారు తల్లి. అందుకే చెప్తున్నాను బిడ్డ, నువ్వు గెలుపు తీరాలకి వెళ్లే ముందు ఓటమి నీకు తప్పకుండా ఎదురవుతూ ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు సహనంగా ఓడిపో. ఓడిపోయినప్పుడు సహనంగా ఉండు, నాపై నమ్మకంతో ఉండు. అలాంటప్పుడే నువ్వు నా నిజమైన బిడ్డవని నేను అర్థం చేసుకుంటాను తల్లి. నేను చెప్పే మాట శ్రద్ధగా విను బిడ్డ, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఓటమనేది ఒక్కసారి వస్తుంది, లేదా రెండుసార్లు, లేదా మూడుసార్లు వస్తుంది. కానీ నాలుగోసారి మాత్రం తప్పకుండా విజయాన్ని సాధిస్తావు బిడ్డ. ఇప్పుడు ఒక 10 రెట్లు బాధ అనేది నువ్వు అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ ఈ బాధ తొలగిపోయిన తర్వాత 100 రెట్ల సంతోషం నీకు రాబోతుంది బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు బిడ్డ, ఎన్నో అవమానాలు కూడా పడ్డావు, ఎంతో మంది చేత ఎన్నో విధాలుగా అవమానింపబడ్డావు. నాకు తెలుసు బిడ్డ, నువ్వు అనుకున్న వ్యక్తి కోసం నువ్వు ఎంతో మందితో పోరాడావు. నీ బాధ ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, బయట వాళ్ళతో చెప్పలేక, ఎవరితో చెప్పాలో తెలియక నీలో నువ్వే నలిగిపోతూ బాధపడిపోతూ అగ్నిపర్వతంతో ఉన్న నీ బాధ గుండెల్లో మండుతూ ఉంది. ఉన్నా సరే బయటికి చెప్పకుండా నవ్వుతూ కనిపిస్తున్నావు బిడ్డ. కానీ నీ బాధను ఎవ్వరికీ చెప్పకపోతే చెప్పకపోవచ్చు, కానీ ఈ సాయి నాన్న ఉన్నాడు తల్లి నీకు. ఈ సాయి నాన్నకి అన్నీ కూడా తెలుసు. నీవు ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు నేను తప్పకుండా చేస్తాను. నువ్వు అనుకున్నది సాధించాలంటే నేను చెప్పినట్లుగా కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు ఓర్పు సహనంతోనే ఉన్నావు, నేను కాదని అనడం లేదు బిడ్డ. కానీ ఇప్పుడు మరి కాస్త ఓర్పు సహనం అనేది నీకు అవసరమవుతుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు కూడా వస్తున్నాయి. చనిపోవాలన్న ఆలోచన నీకు ఏదైతే ఉందో అది విడిచిపెట్టు బిడ్డ. ఇప్పుడు నీకు ఎవరూ లేరని నువ్వు అనుకుంటున్నావు బిడ్డ. కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తులు నీ చుట్టూ కొంతమంది ఉన్నారు. అది ఎవరో నీకు సరిగ్గా నువ్వు గమనించడం లేదు. నువ్వు సరిగ్గా మనసు పెట్టి గమనించావంటే వాళ్ళు నీకు ఎవరో తెలుస్తుంది. నీ కోసం బ్రతుకుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు బిడ్డ. వాళ్ళను అన్యాయం చేసి నువ్వు వెళ్ళిపోవాలని అనుకోవడం అది ఏమాత్రం కూడా సరైన నిర్ణయం కాదు తల్లి. నువ్వు అనుకున్నది ప్రతిదీ కూడా నీ చేతుల్లో ఉండదు కదా. నీ జీవితంలో ఏ రోజు ఏ సంఘటన జరగాలి, ఏ విధంగా జరగాలి అనేది అంతా కూడా నేను చూసుకుంటాను బిడ్డ. నీకు ఎప్పుడు కూడా నీ శ్రీరాముడు నీకు మంచి చేస్తాడు, నీ సాయి తండ్రి కూడా నీకు మంచి చేస్తాడు తల్లి. నమ్మకమైతే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు కోల్పోకు. నీ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష బిడ్డ.
నీ వాళ్ళు వచ్చి సహాయం చేస్తారని, అంటే ఎవరో వచ్చి ఏదో నీ జీవితాన్ని నిలబెడతారని ఎప్పుడు కూడా ఆశపడవద్దు బిడ్డా. నువ్వు ఒంటరిగా ఎంత పోరాడతావో అంతే పోరాడు. నీ గెలుపు కోసము ఎంత పోరాడగలగాలనిపిస్తే అంతే పోరాడు తల్లి. కొంతమంది నీకు వాళ్ళంతట వాళ్ళే వచ్చి నీ దగ్గర సహాయపడతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నువ్వు అనుకున్న పని జరగడానికి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి సహాయం అయితే అడగకు. ఎందుకంటే నువ్వు ఎవరినైతే సహాయం అడిగావో వాళ్ళు కోరుకున్నది జరగకుండా చేసే అవకాశం ఉంటుంది బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఒంటరిగా పోరాడు. వాళ్ళంతట వాళ్ళు కొంతమందికి నీ దగ్గరికి వస్తారు నీకు సహాయం చేస్తానని. వాళ్ళ నుంచి అంతా మంచి జరుగుతుంది బిడ్డ. వాళ్ళని నేనే నేను రప్పిస్తాను. ఇప్పుడు నీకు సంతోషమేనా బిడ్డ? నువ్వు కోరుకున్నట్లుగా నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అనవసరమైన మాటలు, నీకు అనరాని మాటలు చాలామంది అంటున్నారు. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అప్పులు చేశాను, ఎలా కట్టాలి, దీనికి వడ్డీ ఎలా కట్టాలి బాబా, నాకు వచ్చే రాబడి కూడా ఏమీ లేదు, ఈ అప్పుల వల్ల నేను అనుకున్న వాళ్ళందరికీ కూడా దగ్గర కూడా నేను చిన్నతనంగా అయిపోయాను, అందరూ కూడా నన్ను చిన్నగా చూస్తున్నారు. అసలు నువ్వు ఎందుకు వాడావు ఈ డబ్బు, అంత ఎందుకు అప్పులు చేశావు, ఎవరికి ఇచ్చావు అనే విధంగా మాట్లాడుతున్నారు బాబా. నేను ఏమాత్రం కూడా తప్పు చేయలేదు, ఇంట్లో వాళ్ళ కోసం మాత్రమే నేను వాడాను. కానీ నా దురదృష్టవశాతం ఎంత అప్పు అయిపోయింది బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. అది నువ్వు నాకు చెప్పనవసరం లేదమ్మా. నువ్వు ఏం చేసినా ప్రతిదీ కూడా నాకు తెలుసు తల్లి. నువ్వు ఏ పరిస్థితుల్లో చేసావో కూడా నాకు తెలుసు. కానీ నువ్వు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాల్సింది తల్లి. ఎందుకంటే ఒక్కసారి తీసుకునే నిర్ణయం నీ జీవితాన్ని మార్చేస్తుందమ్మా. అలాగే నీ జీవితానికి ఇప్పుడు ఎంత పెద్ద కష్టం వచ్చిందంటే నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు. దానికి కారణం నీ అప్పు సమస్య. ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపైనైనా సరే జాగ్రత్తగా ఉండు. ఎవరిని నమ్మకు తల్లి. అలా నమ్మి కొంతవరకు డబ్బు విషయంలో మోసపోయారు. మీ జీవితంలో ఇన్ని ఇబ్బందులు రావడానికి నువ్వే కారణమయ్యావు బిడ్డా. ఇకపైన ఇలా జరగకుండా చూసుకో. ఇప్పుడున్న సమస్యలు తొలగిపోవడానికి నేను ఒక మంచి శుభవార్తనైతే త్వరలోనే తీసుకువస్తాను తల్లి. నీకుండేటటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నీకు సంతోషమేనా బిడ్డా? ఈ రోజు నుంచి నీకు మాట ఇస్తున్నాను, నీకు త్వరలోనే మంచి శుభవార్త అయితే వినబోతున్నావు. ప్రశాంతంగా ఉండు, ఓర్పు సహనంతో ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.